Dear students and parents, welcome to Doctor T C S Career Guidance. Students, J E E Mains notification వచ్చింది, కొన్ని డీమ్డ్ యూనివర్సిటీస్ నోటిఫికేషన్ వచ్చింది. సో మీకు టాప్ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ అని చెప్పేసి మేము చాలా నేను చేస్తాను, అందరూ కూడా వీడియోస్ చేస్తూ ఉంటారు అనమాట. కాకపోతే ఎటువంటి ఎంట్రన్స్ ఎగ్జామ్స్ ఎటువంటి స్టూడెంట్స్ అప్లై చేయాలనేది చాలా కన్ఫ్యూజన్ అనమాట. పేరెంట్స్ ఏంటంటే అన్నిటికీ అప్లై చేస్తూ ఉంటారు. అలా కాకుండా సో ఎవరికి ఎవి సూటబుల్ అవుతాయి అనేటువంటి విషయాన్ని మీకు చెప్దామనే ఉద్దేశంతో సో ఈ ఏరియాలో ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి విక్రమ్ గారిని ఈరోజు మన స్టూడియోకి తీసుకురావడం జరిగింది. వారు ఎందుకంటే గత పదిహేను సంవత్సరాలుగా కాలేజీని రన్ చేస్తున్నారు కాబట్టి స్టూడెంట్స్కి ఎటువంటి ఎగ్జామ్స్ వారు సజెస్ట్ చేస్తారు, సో అటువంటి కాలేజీలో జాయిన్ అయితే జరిగేటువంటి బెనిఫిట్స్ ఏంటనేది వారి మాటల్లో తెలుసుకుందాం. Vikram sir, welcome to Doctor T C S Career Guidance. మీరు స్టూడెంట్స్కి టాప్ ఫైవ్ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ ఏది సజెస్ట్ చేస్తూ ఉంటారు? ఎందుకంటే ఎంపీసీ అండ్ నీట్ కూడా చెప్పండి తర్వాత
ఎంపీసీ స్ట్రీమ్ వాళ్ళకి ఫస్ట్, ముఖ్యంగా ఎంపీసీ వాళ్ళకైతే
సార్.
సో ఖచ్చితంగా రాయాల్సిన ఎగ్జామ్ జేఈ మెయిన్, అది అందరికీ తెలిసిందే.
ఓకే,
సో ఫస్ట్ అప్లై చేయాల్సిన ఎగ్జామ్ కూడా జేఈ మెయిన్. సో నిన్ననో మొన్ననో ఓపెన్ కూడా చేశారు అప్లికేషన్స్.
అవునవును
So J E E Main first attempt మనకు జనవరిలో ఉంటుంది.
అవును
So January twenty twenty to twenty fifth మధ్యలో ఫస్ట్ అటెంప్ట్ జరుగుతుంది, ఫస్ట్ సెషన్.
అవును సార్.
సో అప్పటికి ఆ స్టూడెంట్ ఎంతవరకు కేపబుల్ అనేది మనకు ఒక ఐడియా వస్తుంది. సో ఇప్పుడు చూసుకున్నట్టయితే విఐటి, ఎస్ఆర్ఎం, మణిపాల్ ఈ మూడు ఎగ్జామ్స్కి ఆల్రెడీ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు.
అవును
కాకపోతే వాటికి మనకు మార్చ్ దాకా టైం ఉందన్నమాట.
అవును.
సో మనం టాప్ లేయర్ స్టూడెంట్స్ని తీసుకుంటే అంటే జేఈ మెయిన్లో ninety nine above ninety nine percentage above ఒకవేళ ఫస్ట్ అటెంప్ట్లో తీసుకురాగలిగితే వాళ్ళు కొన్ని ఎగ్జామ్స్ అవాయిడ్ చేయొచ్చు. సో మెయిన్లీ వాళ్ళు అవాయిడ్ చేయాల్సిన ఎగ్జామ్స్ ఏంటి, లైక్ అమృత కానీ, లైక్ కామెడ్కే కానీ, సియుఈటి కానీ, ఇట్లాంటి ఎగ్జామ్స్ ఉన్నాయి, అవి అవాయిడ్ చేయొచ్చు అనమాట. వాళ్ళు జేఈ మెయిన్ ఫస్ట్ అటెంప్ట్లో వాళ్ళకి వాళ్ళు బాగా చేశారు కాబట్టి, నేను నేను మాట్లాడేది ఇప్పుడు టాప్ లేయర్ స్టూడెంట్స్ గురించి.
Top layer students, okay.
So వాళ్ళు దాంతోపాటు బ్యాకప్ కింద అదే రేంజ్లో ఉన్న టాప్ యూనివర్సిటీస్ని పెట్టుకోవచ్చు. ఎందుకంటే now they are competing with N I Ts అనమాట.
Okay.
So ninety nine above percentage above వచ్చింది కాబట్టి ఒక ఎన్ఐటి వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా ఒక బెటర్ కాలేజ్ కోసం వాళ్ళు ఆప్షన్స్, బ్యాకప్ ఆప్షన్స్ పెట్టుకోవాలి. సో జేఈ అడ్వాన్స్డ్ ఎలాగో రాస్తారు, ఓకే వస్తే that's better.
Okay,
so అది కాకుండా ఎలాంటి ఆప్షన్స్ పెట్టుకోవచ్చు అంటే మన ఐజర్ పూణే వాళ్ళు ఐఏటి అని ఒక ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు.
అవును అవును IISER aptitude test.
ఐఏటి, అవును, ఐజర్ యాప్టిట్యూడ్ టెస్ట్ కండక్ట్ చేస్తారు. ఆ టెస్ట్కి అప్లై చేయమని నేను నా స్టూడెంట్స్ అందరికీ సజెస్ట్ చేస్తున్నాను.
Okay okay
ఎందుకంటే ఒక ఎన్ఐటీలో లోవర్ బ్రాంచ్ తీసుకునే దానికంటే కూడా, లేదా లోవర్ గ్రేడింగ్ ఉన్న ఎన్ఐటీస్ తీసుకునే దానికంటే కూడా ఐజర్ పూణే అనేది స్టూడెంట్స్కి రీసెర్చ్ సైడ్ వెళ్ళాలంటే ఒక చక్కటి అట్మాస్ఫియర్.
మొత్తం సెవెన్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి అనుకోండి సార్.
అవును, సెవెన్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి. సో ఇది మాత్రం ఖచ్చితంగా అప్లై చేయమని చెప్తున్నాను.
ఓకే.
అలాగే NISER,
NISER, okay.
so National Institute of Science and Research ఉంది.
Research, అవును.
దాంట్లో కూడా చాలా తక్కువ సీట్స్ ఉంటాయి and it is also research oriented. రెగ్యులర్గా బీటెక్ కాకుండా రీసెర్చ్ సైడ్ ఏదైనా ఒక సబ్జెక్ట్లో చాలా డీప్గా ఎక్స్ప్లోర్ చేయాలంటే ఐజర్ కానీ నైజర్ కానీ బెస్ట్ ఆప్షన్స్.
ఓకే.
వాళ్ళు నెస్ట్ అని ఒక ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు, ఆ ఎగ్జామ్కి అప్లై చేయమని చెప్తున్నాను.
అవును.
సో చాలామందికి ఈ ఎగ్జామ్ తెలియదు నెస్ట్ గురించి.
అవును.
సో అప్లికేషన్స్ కూడా చాలా తక్కువ వస్తాయి, హార్డ్లీ ఒక ట్వంటీ థర్టీ థౌసండ్ అప్లికేషన్స్ వస్తాయి అంతే. దాంట్లో నెంబర్ ఆఫ్ సీట్స్ చాలా తక్కువ, ఫిఫ్టీ టు సిక్స్టీ ఉంటాయి అనుకుంటాను నాకు తెలిసి.
అవును.
సో ఇదొకటి అప్లై చేయండి అని చెప్తాను. So and I S I, Indian Statistical Institute చాలా మంచి ఆప్షన్ అనమాట ఇది. These are the institutes on par with N I Ts నేను చెప్పేది.
ఓకే.
సో ఈ ఐఎస్ఐకి సపరేట్గా వాళ్ళు ఐఎస్ఐ అడ్మిషన్ టెస్ట్ కండక్ట్ చేస్తారు. It's only on mathematics. Mathematics చాలా స్ట్రాంగ్ ఉన్న స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఐఎస్ఐ ఎగ్జామ్కి అప్లై చేయాలి. అంతేకాకుండా ఐఎస్ఐలో ఈ మధ్యన జేఈ మెయిన్ నుండి ఒక కోర్స్, ఒక స్టాటిస్టికల్ ప్రోగ్రామ్ ఏదో డిజైన్ చేశారు, స్టాటిస్టిక్స్ అండ్ డేటా సైన్స్, B S D S అని.
అవును, బిఎస్డిఎస్.
సో ఈ కోర్స్కి జేఈ మెయిన్ త్రూ వాళ్ళు తీసుకుంటున్నారు. సో ఆ స్కోర్కి ఆ కోర్స్కి జేఈ మెయిన్ నుంచి అప్లై చేయొచ్చు. కానీ I S I is famous for B Math and B Stat, దాని తర్వాత ఎం మ్యాథ్ అండ్ ఎం స్టాట్ ఉంటుంది.
అవును.
సో ఆ కోర్సెస్కి మాత్రం I S I admission test compulsory apply చేయాలి. ఇది కాకుండా ట్రిపుల్ ఐటీస్కి వాళ్ళు ఒక ఎంట్రన్స్ టెస్ట్ పెడుతున్నారు. సో యూజీ ట్రిపుల్ ఈ అని ఒక ఎగ్జామ్ పెడుతున్నారు.
ట్రిపుల్ IT Hyderabad.
అవును. సో ఆ ఎగ్జామ్ కూడా అప్లై చేసుకుంటే మనకు ట్రిపుల్ IT ఒక మంచి ఆప్షన్ ఉంటుంది, ఒక బ్యాకప్ లాగా ఉంటుంది. ఇవి మెయిన్ ఒక టాప్ లేయర్ ఉన్న స్టూడెంట్స్ అప్లై చేయాల్సిన ఎగ్జామ్స్. కొంచెం కిందికి వస్తాయి, సపోజ్ జేఈ మెయిన్లో ఓన్లీ అంటే నైంటీ నైన్ పర్సెంటేజ్ వచ్చే అవకాశం లేదు, నైంటీ ఫైవ్ నైంటీస్ ఆ రేంజ్లో ఉన్న వాళ్ళు కూడా డీమ్డ్ యూనివర్సిటీస్. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ ఎగ్జామ్, ఈ టాప్ లేయర్ ఉన్న స్టూడెంట్స్ బిట్సాట్ అప్లై చేయాలి ఈ ఎగ్జామ్స్తో పాటు.
అవునవును. ఇది యూజీడబ్ల్యూఈ అండ్ బిట్సాట్ రెండు ఒకటే కదా, కొంచెం కొంచెం బిట్సాట్ ఇంకా బెటర్ అనుకో.
అవును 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 బెటర్ అంటే bits Pilani Pilani is better. మన ఏ బిట్స్ మనం కంపేర్ చేస్తున్నాం అది important.
Okay okay.
Pilani is better compare to Triple I T Hyderabad.
Okay okay.
But Triple I T Hyderabad and BITS Hyderabad compare చేస్తే కొంచెం I would suggest Triple I T Hyderabad అనమాట.
దగ్గర దగ్గర. ఓకే ఓకే.
అండ్ గోవాతో కంపేర్ చేస్తే obviously Triple I T is better.
అదే.
So BITS కూడా ఈ టాప్ లేయర్ స్టూడెంట్స్ ఒక ఆప్షన్లా పెట్టుకోవచ్చు.
ఓకే ఓకే.
సో సెకండ్ లేయర్కి వచ్చే వరకు సో వాళ్ళు డీమ్డ్ యూనివర్సిటీస్ అన్నీ కూడా ఫోకస్లో పెట్టుకోవాలి. సో జేఈ మెయిన్తో పాటు వాళ్ళు V I T, Manipal is a good option, S R M, ఈ ఈ డీమ్డ్ యూనివర్సిటీస్ ఖచ్చితంగా అప్లై చేయాలి. విఐటి, మణిపాల్, ఎస్ఆర్ఎం అండ్ అమృత కూడా అప్లై చేసి ఒక బ్యాకప్లా పెట్టుకోవడం అనేది ఒక మంచి ఆప్షన్. ఎందుకంటే దాంట్లో ఏరోనాటికల్ ఇంజనీరింగ్ అనేది ఆఫర్ చేస్తున్నారు అమృతలో. ఆ సైడ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అమృత ఒకటి ఆప్షన్లా పెట్టుకోవచ్చు.
ఓకే.
అండ్ వీటితో పాటు ఎంసెట్ ఎలాగో ఉంటుంది.
రెండు తెలుగు రాష్ట్రాలు ఎంసెట్, కొన్ని కాలేజెస్ బాగానే ఉన్నాయి, పర్లేదు.
అవును, సో ఎంసెట్ ఉంటుంది. అండ్ కామెడ్కే కర్ణాటకలో కొన్ని టాప్ ఫైవ్ సిక్స్ కాలేజెస్ మనం దృష్టిలో పెట్టుకుంటే అది అప్లై చేసుకోవచ్చు. సియుఈటి మన మంచి సెంట్రల్ యూనివర్సిటీస్ ఏదైనా టాప్ సెంట్రల్ యూనివర్సిటీస్లో తక్కువ ఫీలో వాళ్ళకి అయిపోతుంది. సో అది కూడా ఖచ్చితంగా అప్లై చేయమని చెప్తుంటాను స్టూడెంట్స్కి.
ఓకే.
సో జేఈ మెయిన్లో నైంటీ నైన్ పర్సెంటైల్ తెచ్చుకోలేని వాళ్ళు ఈ అప్లికేషన్స్ అన్నీ వాళ్ళు ఎప్పటికప్పుడు ఫాలో అవుతూ అన్నీ అప్లై చేయమని చెప్తాను. సో that వాళ్ళకి they have options in their hands.
Okay okay.
And BITSAT ఖచ్చితంగా వీళ్ళు కూడా అప్లై చేస్తారు. బట్ ఇప్పుడు జేఈ మెయిన్లో nineties eighty nine I mean ఎయిటీస్లో percentage ఉన్నప్పుడు బిట్సాట్ క్రాక్ చేయడం కూడా కొంచెం కష్టమే, దానికి హ్యూజ్ కాంపిటీషన్ ఉంది.
అవునవును అవును.
సో ఊరికే అలా అప్లై చేసి పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు, బట్ మెయిన్లీ డీమ్డ్ యూనివర్సిటీస్ మీద ఫోకస్ చేసుకోవచ్చు అనమాట. అండ్ మీకు ఇంకా నాకంటే బాగా తెలుస్తుంది, ఎందుకంటే మీరు ఆ ఫీల్డ్లోనే ఉన్నారు కాబట్టి మీ వీడియోస్ నేను చూస్తుంటాను.
అవును sir.
సో చాలా చక్కటి గైడెన్స్ ఇస్తున్నారు మీరు. కొన్ని కొన్నిసార్లు అప్డేట్స్ నేను మీ వీడియోస్ చూసి తెలుసుకుంటాను అనమాట.
Thank you thank you sir.
అంటే మీరు చాలా ఫాస్ట్ ఉంటారు. జేఈ మెయిన్ కానీ ఏదైనా రిలీజ్ చేసిన వెంటనే you are making a video and putting on YouTube.
అవును. Yes yes.
So స్టూడెంట్స్కి చాలా బెనిఫిట్ అనమాట. సో మా పేరెంట్స్ గ్రూప్లో కూడా మీ వీడియోస్ ఏమైనా ఉంటే పంపిస్తున్నాను నేను, అప్డేట్స్ ఉంటే.
Okay sir, thank you.
so So మీలాంటి వాళ్ళ గైడెన్స్ డెఫినెట్లీ స్టూడెంట్స్కి హెల్ప్ అవుతుంది. యా,
So ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే సార్, కొంత మాలాంటి వాళ్ళు ఇప్పుడు, ఎందుకంటే మీరు ఏది ఇప్పుడు చక్కని పాయింట్ చెప్పారు. చాలామంది స్టూడెంట్స్ పేరెంట్స్ లాస్ట్ టైం ఏంటంటే చాలా అప్లై చేశారు అనమాట. అంటే చాలామంది చెప్తా ఉంటారు యూట్యూబ్లో, బట్ నేను కొంత పర్సనల్గా గైడ్ చేసినప్పుడు స్టూడెంట్ క్యాలిబర్, మీరు చెప్పినట్టుగా క్యాలిబర్ ఎంత ఎంత పర్సంటేజ్ వస్తుంది.
అవును
రీసెంట్గా కూడా చాలామంది పేరెంట్స్ పడంగానే అప్లై చేయాలి సార్ అనమాట. నేను చెప్పాను జనవరి సెషన్ చూడండి, దాని తర్వాత చూద్దాం, మార్చి వరకు టైం ఉంది. మీరు నాకు ఆ పాయింట్ చెప్పారు కాబట్టి కొంత నాకు కూడా ఓకే మనం కరెక్ట్గా చెప్పామని అనిపిస్తుంది అనమాట.
సార్.
కొత్త స్టూడెంట్స్, సో నేనైనా సార్ అయినా మా ఇద్దరు ఒక పాయింట్ దగ్గరకు వచ్చి ఆగామన్నమాట. ఏంటంటే కొంత ఓపెన్ కేటగిరీలో చాలా కాంపిటీషన్ ఉంటుంది.
వాళ్ళకి నచ్చినటువంటి బ్రాంచ్ అనుకున్న ఐఐటీలో ఎన్ఐటీలో రాకపోతే దానికి ఈక్వల్గా ఉన్నటువంటి కాలేజెస్ బిట్సాట్, బిట్స్ పిలాని, అదేవిధంగా triple I T Hyderabad, triple I T Bengaluru అనమాట. ఇట్లా లేయర్ మీరు సెలెక్ట్ చేసుకోవాలి. సెకండ్ లేయర్ వచ్చేసి ఇక మనకి టాప్ డీమ్డ్ యూనివర్సిటీస్లో స్కాలర్షిప్స్ వస్తేనే మీరు వెళ్తే వెళ్ళే విధంగా చూసుకోండి. ఇవి కాకుండా ఇండియాలో మనకి ధీరుభాయ్ అంబానీ అని చెప్పేసి సార్ చెప్పినట్టుగా government institutions I S I, IISERs, NISERs, central universities ఇవన్నీ ఉన్నాయన్నమాట. కాబట్టి ఒక్కసారి జేఈ మెయిన్స్ వచ్చిన తర్వాత మీకు క్లారిఫికేషన్ వస్తుందన్నమాట. మీరు కొంత నైంటీ ఫైవ్ అబోవ్ ఉన్నట్లయితే ఏప్రిల్లో ట్రై చేయొచ్చు. నైంటీ టు నైంటీ ఫైవ్ ఉన్నట్లయితే మాత్రం కొంత బ్యాకప్ ఎగ్జామ్స్ అప్పటి నుంచి స్టార్ట్ చేసుకుంటే మంచిదన్నమాట. సో ఈ వీడియో నచ్చింది అనుకుంటూ నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Have a nice day. So all the best for your bright future.